Hi my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి పెళ్ళిళ్ళు చేస్తారు కదండి సాంబార్, అదండి. అసలు సాంబార్ అంటే ఇలానే ఉంటుందా అన్నట్టు ఉంటుందండి నేను చెప్పిన టిప్స్ ప్రకారం కొలతలతో చేస్తే. సో ఇప్పుడు ఆ సాంబార్ ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం కోసం కందిపప్పు తీసుకున్నానండి ఒక కప్పు. ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలండి. కందిపప్పు నానబెట్టడం వలన మనకి గ్యాస్ ఫార్మేషన్ అనేది తగ్గుతుందండి. ఇలా నానబెట్టుకున్న కందిపప్పు కుక్కర్లో తీసుకోవాలి. అండ్ ఒక లోటాతో వాటర్ వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా ఒక రెబ్బ కరివేపాకు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అవునండి, మీరు విన్నది కరెక్టే, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. అండ్ సాల్ట్ అండి, సీ సాల్ట్ అంటే కల్లుప్పు అండి. యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు అయితే రానియ్యాలండి. నాలుగు విజిల్లు రానియ్యాలి కుక్కర్ అయితే, నాలుగు ఐదైనా పర్వాలేదండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టి అందులో మెంతులు ఒక టేబుల్ స్పూన్, మినప్పప్పు రెండు టేబుల్ స్పూన్లు అండ్ ధనియాలు ఒక టేబుల్ స్పూన్, నెక్స్ట్ జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, రెండు ఎండుమిరపకాయలు and two tablespoon rice అండి, బియ్యము. అండ్ పచ్చి శనగపప్పు ఉంటే పచ్చి శనగపప్పు, లేదు అంటే శనగపప్పు. అండ్ మూడు లవంగాలు, రెండు యాలకులు, రెండు దాల్చిన చెక్క, రెండు పులవా పువ్వులు. స్పైసీనెస్ కోసం అవి యాడ్ చేసుకున్నానండి. శనగపప్పు ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, నా దగ్గర డ్రై శనగపప్పు అయితే ఉంది, రోస్టెడ్ది వేసాను. పచ్చిది ఉంటే వేసుకోవచ్చండి. ఇవి బాగా రోస్ట్ అవ్వాలి. ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు స్మెల్ అయితే బయటకు వస్తుందండి, అంతలా రోస్ట్ చేయాలి వీటిల్ని. పప్పుచారు టేస్ట్ అంతా ఇందులోనే ఉందండి. ఇగోండి, ఇలా రోస్ట్ అయిన వీటిని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసేయాలండి. ఈలోగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టి ప్రక్కన పెట్టుకుందామండి. ఇగోండి, ఇది మిక్సీ పడదాం ఇప్పుడు. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి దీన్ని అయితే. ఇగోండి, కొంచెం రఫ్ రఫ్గా ఉంది కదండి, సో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకుని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాను. ఇదిగోండి, ఫైన్గా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ పేస్ట్ని ప్రక్కన పెట్టుకొని మళ్ళీ అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసి అందులో కట్ చేసి పెట్టుకున్న ములం కాడలు, కట్ చేసి పెట్టుకున్న పెద్ద రెండు ఆనియన్స్, ఒక క్యారెట్, ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటిని రోస్ట్ చేస్తున్నాను. లైట్గా రోస్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు బ్రింజల్స్ అండి, వంకాయ ముక్కలు వేసుకున్నాను. మన దగ్గర ఏముంటే అవండి, నా దగ్గర ఇవే ఉన్నాయి, వేసాను. కావాలంటే మీరు ముల్లంగి వేసుకోవచ్చు, పొటాటో వేసుకోవచ్చు, క్యాబేజీ ఉంటే వేసుకోవచ్చు. సో నా దగ్గర ఏ ఉన్నాయి కాబట్టి ఇవి వేసానండి. అండ్ రెండు పెద్ద సైజు టమాటాలు వన్ బై వన్ వేసుకున్న తర్వాత ఇలా రోస్ట్ అవ్వాలండి. ఇప్పుడు ఇలా రోస్ట్ అయిన దాంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం ఇందులో వేసేసేయాలండి. వేసి ఒక్కసారి అటు ఇటు ఇలా కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత మనకి ఈ ముక్కలు ఉడకడానికి లైట్గా వాటర్ అయితే వేసానండి, స్మెల్ పోవడానికి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే వేసాను. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు మొత్తం మగ్గంతా తీసుకున్నానండి. ఇగోండి చింతపండు ప్యూరీ ఇందులో యాడ్ చేసేసేయాలి. అండ్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వల్ల పప్పుచారు టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి చింతపండు మగ్గు మొత్తం ఇందులో వేసేసాను. మనకి ఎంత సాంబార్ కావాలి, ఎంత అదే పప్పుచారు కావాలి అనుకుంటున్నారో అంత వాటర్ ఈ టైంలో మీరు యాడ్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక table spoon sambar masala, half table spoon కారము వేసుకోవాలండి. అండ్ రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక్క పొంగు రానివ్వాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్ పెట్టుకున్న పప్పు చూద్దామండి. ఓపెన్ చేసి ఇదిగోండి ఇలా మెత్తగా ఉడికిపోవాలి, మ్యాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా పొంగొచ్చింది కదండి. మనం స్టవ్ పైన పెట్టుకున్న చారు అందులో ఈ పప్పుని యాడ్ చేసేసేయాలండి. యాడ్ చేసి ఇదిగోండి కన్సిస్టెన్సీ మీకు థిక్గా కావాలి అనుకుంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదు ఇంకా పలుచగా కావాలంటే ఈ టైంలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. పప్పు వేసిన తర్వాత ఎక్కువ టైము ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. మనం పప్పు అందులో యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా మరిగించుకోవాలండి. టేస్ట్ కోసం ఈ టైంలో బెల్లం వేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ మనం పెళ్ళిళ్ళలో చేసే పప్పుచారు రెడీ. మీరు కూడా నేను చెప్పిన కొలతల ప్రకారం చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.